Hello viewers, welcome to my channel. టెలివిజన్లో బాగా పాపులర్ అయిన కామెడీ షో జబర్దస్త్లో నటించిన కమెడియన్ Rocking Rakesh నిర్మించిన కేశవచంద్ర రమావత్ అంటే కేసీఆర్ సినిమా ఇటీవలే ప్రేక్షకుల ముందుకు వచ్చింది. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మీద అభిమానంతో ఈ సినిమా తీశానని చాలా ఇంటర్వ్యూలో చెప్పుకున్నాడు Rocking Rakesh. ఇక ఈ సినిమాలో ఆయనే హీరోగా కూడా కనిపించాడు. మరి ఈ సినిమా ప్రేక్షకులను మెప్పించిందా లేదా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. వరంగల్ జిల్లాలోని ఒక మారుమూల తండాలో నివసించే కేశవచంద్ర రమావత్కు చిన్నప్పటి నుంచి కేసీఆర్ అంటే బాగా అభిమానం. ఆ అభిమానం ఊరి జనాలందరికీ తెలుసు కాబట్టి ఊర్లో అందరూ అతన్ని చోటా కేసీఆర్ అని పిలుస్తారు. కేశవచంద్ర రమావత్ని చిన్నప్పటి నుంచి అతని మరదలు మంజు అంటే Ananya Krishnan ఇష్టపడుతుంది. పెళ్ళిడికి వచ్చిన తర్వాత పెళ్లి చేసుకోమని అడుగుతుంది మంజు. కానీ కేశవచంద్ర రమావత్ చేసుకోలేనని చెబుతాడు. అదే ఊర్లో ఉండే మరో డబ్బున్న అమ్మాయిని చేసుకోవడానికి కేశవచంద్ర సిద్ధపడతాడు. తన పెళ్లికి తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ని తీసుకొస్తానని ఊరి జనాలకు బడాయి మాటలు చెప్పి హైదరాబాద్కు చేరుకుంటాడు. ఇక అన్నమాట ప్రకారం కేసీఆర్ని తీసుకొచ్చాడా లేదా అన్నదే కథ. ఇక కేశవచంద్ర రమావత్గా Rocking Rakesh మెప్పించాడు. పల్లెటూరు యువకుడిగా చక్కగా ఒదిగిపోయాడు. అమాయకత్వాన్ని తెర మీద చక్కగా పండించాడు. ఇక పల్లెటూరు నుంచి సిటీకి వచ్చిన కొత్తలో ఎలాంటి ఇబ్బందులు పడతారో అలాంటి ఇబ్బందులను ఈ సినిమాలో చక్కగా చూపించారు. ఇక ఈ సినిమా ద్వారా రాకింగ్ రాకేష్కి కేసీఆర్ గారంటే ఎంత అభిమానమో తెలిసిపోతుంది. రాకేష్ పాత్ర తర్వాత మరదలు మంజుగా Ananya Krishnan సరిగ్గా సరిపోయింది. మంజు తండ్రిగా చేసిన Mime Madhu పర్ఫార్మెన్స్ ఇరగదీశాడని చెప్పొచ్చు. నటీనటులు అందరూ తమ పాత్రకి తగినట్లుగా న్యాయం చేశారు. కొన్ని డైలాగ్స్ అదిరిపోయాయి. ఊరిని వదిలిపెట్టే మనుషులు ఉంటారు కానీ మనుషులను వదిలిపెట్టే ఊరు ఉండదు అనే డైలాగ్కి థియేటర్లో ఈలలు పడతాయి. Charan Arjun మ్యూజిక్ సీన్లను మరింత ఎలివేట్ చేసింది. సినిమాలో చాలా సీన్లు తెలంగాణ ఉద్యమ కాలం నాటి రోజులను గుర్తు చేస్తాయి. ఇక Jordar Sujatha, Tagubothu Ramesh పాత్రల నిడివి తక్కువే అయినా వాళ్ళు తెర మీద కనబడినంత సేపు నవ్వులు పూస్తూనే ఉంటాయి. ఇక సుజాత తనదైన యాసతో అదరగొట్టేసింది. ఇక Rocking Rakesh నిర్మాతగా సక్సెస్ అయ్యాడు. హీరోగా కూడా బాగా కనిపించాడు. కాబట్టి భవిష్యత్తులో మరిన్ని సినిమాలు ఆశించవచ్చు. మొత్తానికి కేశవచంద్ర రమావత్ సినిమాతో Rocking Rakesh అందరి హృదయాలను టచ్ చేశాడని చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.